సంజయ్ క్రిష్ బర్త్డేలు ఒకే రోజు కావటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ బర్త్డేని చాలా గ్రాండ్గా జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ తన బర్త్డే కేక్ని కోసి బాపు ఇదిగో కేక్ తిను అని చెప్పేసి అయితే వాళ్ళ బాపుకి పెట్టబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సంజయ్ వాళ్ళ నాన్న వచ్చి ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. సరే ఎవరైతే ఏమి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ నాన్నకి పెడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నా కన్న కొడుకు ఈరోజు నాకు ఫస్ట్ టైం కేక్ తినిపించాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ తన మెడలో ఉన్న చైన్ తీసి తనకి వేస్తూ క్రిష్కి వేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ చిన్నాన్నని అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి ఇలా చేశాడు చిన్నాయన అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ దగ్గరికి వచ్చి ఏంటి సంజయ్కి ఎలాంటి గిఫ్ట్ ఇవ్వరా అని చెప్పేసి అయితే వాళ్ళ చెల్లి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే నేను ఇస్తాను కదా, నేను ఉన్నాను అని చెప్పేసి అయితే తన మెడలో చైన్ తీసి మరి సంజయ్కి వేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో సత్య మహదేవయ్య దగ్గరికి వెళ్ళి మీ కన్న కొడుక్కి మీ మెడలో ఉన్న చైన్ బాగానే వేశారే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్య వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం నాకు అన్ని విషయాలు తెలుసు మావయ్య, అన్ని విషయాలు త్వరలో బయట పెట్టబోతున్నాను, అది గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్య వైపు చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.